నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా తెలియజేసే విషయం అంటే, మనం చేసేటువంటి ఈ వీడియోలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ప్రాజెక్ట్స్కి, సెమినార్లకు కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం అన్నీ కూడా ముఖ్యమైన అంశాలు, యాక్ట్లు, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, వాటికి సంబంధించిన సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాలను కూడా తెలియపరుస్తున్నాం. కావున ఇవి కొంతవరకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. సరే, ఈరోజు మనం చెప్పుకునేటువంటి ముఖ్యమైన సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి చిన్నారులకు సంబంధించినటువంటి మరొక ముఖ్యమైన సమస్య అదేంటంటే చైల్డ్ మ్యారేజెస్, బాల్య వివాహాలు. మీ అందరికీ అవగాహన ఉంటుంది. ఈ బాల్య వివాహాలని వేటిని అంటామంటే, యుక్త వయసు రాకముందే, అనగా పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం జరిపిస్తే దాన్ని బాల్య వివాహం అంటాం. ఇది చట్ట విరుద్ధమైనదే కాకుండా పిల్లల భవిష్యత్తుకు దెబ్బతీసేటువంటి పెద్ద సమస్య. అయితే అసలు ఈ యొక్క రుగ్మత రుగ్మత అనే చెప్పుకోవాలి. ముందుగా మొదలవడానికి గల కారణాలను లోతుగా అధ్యయనం చేస్తే, దీని చరిత్రలోకి వెళ్తే, భారతదేశాన్ని ఫ్రెంచి, పోర్చుగీస్, డచ్, బ్రిటిష్ వారు పాలించేటువంటి కాలంలో కొంతమంది విదేశీ అధికారులు భారతీయ కన్యలను బలవంతంగా వివాహం చేసుకోవడం లేదా బలవంతంగా అనుభవించడం జరిగేది. వివాహితులైతే ఎత్తుకెళ్లరని భావించినటువంటి భారతీయులు తమ పిల్లలను బాల్యంలోనే వివాహం చేసేవారు. ఇంకొక రెండవ కారణం, తర్వాతి కాలంలో కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు పటిష్టపరచుకోవడానికి ఆడపిల్ల పుట్టంగానే బంధువర్గంలోని ఫలానా వాడికి భార్య పుట్టిందని నిర్ణయించుకొని పిల్లలు కొంచెం పెద్ద వారు అవగానే వివాహం జరిపించేటువంటి వారు. ఇంకొక ముఖ్యమైనటువంటి మనం ప్రస్తుతం రోజు చూస్తున్నటువంటి, తరచుగా వింటున్నటువంటి విషయం ఏమంటే, కుటుంబాల్లో వృద్ధుల కోరిక మేరకు వారు చనిపోయే లోపుగా తమ వారసులకు పెళ్ళిళ్ళు చూడాలనేటువంటి కోరికను తీర్చడానికి కూడా బాల్య వివాహాలు జరిపించేటువంటి వాళ్ళు. పురుషుడి వయసు ఎక్కువ ఉన్నా కూడా చిన్నపిల్లలనిచ్చి అమ్మాయినిచ్చి వివాహం జరిపించేటువంటి వారు. అక్షరాస్యత లేకపోవడం, పేదరికము, లింగ అసమానత కూడా కారణాలుగా చెప్పవచ్చు. దీనిని నిర్మూలించడానికి అనేక మంది సంఘ సంస్కర్తలైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు వంటి వారు కృషి ఫలితంగా ప్రజల్లో కొంతవరకు అవగాహన పెరిగినప్పటికీ ఎప్పటికీ గ్రామాల్లో జరుగుతూనే ఉంది. విద్యాధికుల్లో కూడా మనం దీన్ని గమనిస్తున్నాం.
బాల్య వివాహాల వల్ల కలిగే దుష్పరిణామాలపై విస్తృతంగా తెలియపరచాలి. పరిష్కార మార్గాలు: విద్య ప్రాధాన్యత. దేనికైనా విద్య, ఆర్థిక సమస్య, ఈ రెండే ముఖ్య కారణాలుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా నెట్, సోషల్ మీడియా ఇవన్నీ కూడా. అమ్మాయిలకు విద్య తప్పనిసరిగా అందించాలి. దీనికి ప్రభుత్వాలు ప్రోత్సాహకాలను పెంచాలి. Prohibition of child marriage act రెండు వేల ఆరును కఠినంగా అమలు చేయాలి. గ్రామాల్లో, పల్లెల్లో విస్తృతంగా ప్రచారం చేసి బాల్య వివాహ దుష్పరిణామాలను తెలియచేయాలి. బాల్య వివాహాల నిర్మూలనకు మహిళా సంఘాలు, యువజన సంఘాలు ముందుకు రావాలి. అనుమానాస్పద వివాహాలను నిర్మూలించడానికి చైల్డ్ హెల్ప్ లైన్ ఇది చాలా వాటికి ఉపయోగపడుతుంది. పది వందల తొంభై ఎనిమిదిని వినియోగించాలి. అయితే ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? బాల్య వివాహ నిరోధక చట్టం ఇది ఏం చెప్తోంది? పద్దెనిమిది సంవత్సరాల నిండని ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరాల నిండని మగపిల్లలకు పెళ్లి నిషేధము అనే విషయాన్ని తెలియపరుస్తోంది ఈ చట్టం. భేటీ బచావో భేటీ పడావో, అమ్మాయిల రక్షణ, విద్యకు ప్రాధాన్యత, ఇది ఒక ముఖ్యమైన అంశము. దీన్ని ప్రభుత్వాలు కఠినంగా అమలు చేయడము, విస్తృతంగా ప్రచారం చేయడం జరగాలి. సుకన్య సమృద్ధి యోజన, అమ్మాయిల భవిష్యత్తు కోసం పొదుపు పథకం. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పథకం, ఇది మాత్రం అందరికీ అవగాహన ఉండి ఉంటుంది. పేద కుటుంబంలో ఉన్న అమ్మాయిల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందించడం. కానీ దీని కొరకు తప్పనిసరిగా పద్దెనిమిదేళ్ళు వయసు నిండినటువంటి అమ్మాయి అయి ఉండాలి అనేటువంటి నిబంధన కఠినతరంగా అమలుపరిచినప్పుడు చాలా వరకు బాల్య వివాహాలు నిర్మూలన అనేటువంటిది జరుగుతుంది. కంపల్సరీ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ యాక్ట్, వివాహాలను తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము. దీనివల్ల కూడా బాల్య వివాహాలు నూటికి నూరు శాతము ఈ చట్టాన్ని అమలుపరిచినట్టయితే బాల్య వివాహాలు నిర్మూలన అనేటువంటిది జరుగుతుంది. దీన్ని కూడా పటిష్టంగా అమలుపరచాలి. బాల్య వివాహం అనేటువంటి ఒక పెద్ద సామాజిక సమస్య. విద్యపై అవగాహన, ప్రభుత్వ పథకాల సమర్థవంతమైన అమలు, వీటిపై పూర్తి అవగాహన కలిగించేలా print, electronic media, social media, గ్రామ సభలు, సదస్సులు, పోస్టర్లు, కరపత్రాలు వీటన్నింటినీ ఎక్కువగా చేసినట్టయితే, పంచినట్టయితే, సమాజంలోకి తీసుకువెళ్ళినట్టయితే, అవగాహన కార్యక్రమాలను కలిగించినట్లయితే దీన్ని చాలా వరకు మనం నిర్మూలించగలుగుతాం. మన వంతు కర్తవ్యం ఏమిటి? ఈ విషయాలను తెలియపరిచేలాగా గ్రామాల్లో ఉన్నటువంటి కానీ, మన విద్యార్థులకు కానీ, మన పేరెంట్స్ కానీ, మన తెలిసినటువంటి వాళ్ళకి కానీ కనీసం ఈ వీడియోని షేర్ చేస్తే పది మందికైనా ఉపయోగపడుతున్నటువంటిది నా యొక్క ఆశ, ఆలోచనతోటి ఇలాంటి అంశాలన్నింటినీ లేవనెత్తుతున్నాను. ఇది మన యొక్క సామాజిక బాధ్యత, మన యొక్క ఉద్యమంగా మీరు గుర్తుంచుకోండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.